చేసింది మంచి పనే కానీ శిక్షించబడ్డాడు రెండో సమయాలు ఆరు ఆరు దావీదు మందసమును తీసుకు వెళుతున్నప్పుడు నాకోను కళ్ళము దగ్గర ఉజ్జ చేయి చాపి పడిపోతున్న మందిర మందిరమును పట్టుకున్నాడు వెంటనే చనిపోయాడు దేవుని కోపము వచ్చింది రెండో సమయాలు ఆరు ఎనిమిది ఆ స్థలానికి దావీదు పేరేజ్ అనే పేరు పెట్టాడు పేరేజ్ అంటే నాశనము వినాశము రెండవ సమయంలో ఆరు పది ఇక్కడ దేవుడు పరిశుద్ధుడు పరిపూర్ణ జ్ఞానము కలవాడు అతను తప్పు చేయడు దేవుని ప్రజలు తప్పు చేసి ఉన్నారు మందసమను లేవీలు మాత్రమే మోయాలి దావీదు మిలిటరీ వారితో ఆ మందసమను మోపించాడు అది దేవునికి విరుద్ధం ఆ మందసమను బండి మీద మోయకూడదు పరిశుద్ధులు మాత్రమే ఆ పని చేయవలను దేవుని కార్యాలు దేవుని పద్ధతిలోనే చేయాలి బెల్షరు దేవుని మందిర పాత్రలో విషయమందు అక్రమముగా వైను తాగడానికి ఉపయోగించాడు దేవుని హస్తము దిగివచ్చి మెనే మెనే టెకెల్ అని వ్రాయబడి రాజ్యాన్ని కోల్పోయి చనిపోయాడు దేవుని కార్యములను దేవుని చిత్తములోనే చేయాలి అననీయ సపేరా ఇరువురు పేతురు ముందర అబద్ధము ఆడినందువల్ల చనిపోయారు ఇర్మియా నలభై ఎనిమిది పది యహోవా కార్యములను అశ్రద్ధగా చేయవాడు శాపగ్రస్తుడగును పినిహాసు ఇజ్రాయెలులో ఒక మంచి కార్యము చేసినాడు అతని పిల్లలు పిల్లలు దీపించబడ్డారు రాహాబు యహోషవాకు ఎరుకోను జయించుటలో సహాయం చేసి కుటుంబాన్ని రక్షించుకున్నది హిబ్రియలు పదకొండు ముప్పై ఒకటి రాహబు అవిదేయుతలతో పాటు నశింపకపోక కాపాడబడింది రెండవ దినవృత్తాంతం ముప్పై ఒకటి ఇరవై ఇజికియా దేవుని దృష్టిలో యథార్థముగా ఉన్నాడు కనుక మరణకరమైన రోగం నుంచి తప్పించబడి పదిహేను సంవత్సరం ఆయుస్సును పొడిగించబడ్డాడు రెండవ రాజులు ఇరవై రెండో ఒకటి యుహోషపాతు దేవుని ఆశ్రయించినందువల్ల దీపించబడ్డాడు రెండవ సమయాలు ఆరు పదకొండు దావీదు తర్వాత ఆరు అడుగులకు ఒకసారి బలి అర్పించచ్చు లేవీలతో మందసమును మోసుకొని రాజు నారబట్టలను దర్శి ధరించి స్థుతియాగములతో తీసుకొని వచ్చాడు మందసాన్ని ఇతరులను దూషించి నిర్దోషులుగా మారకండి దాబీదు దేవుని హృదయ హృదయానుసారుడు కేతన నూట ఐదు పద్నాలుగు దేవుడు అభిషేకించిన వారిని ముట్టకూడదు కేతన ముప్పై నాలుగు ఇరవై ఒకటి నీతిమంతుని ద్వేషించు వారిని దేవ్